హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. అందరు బాగున్నారా? ఈరోజు నేను మా సైడు సాంబార్ చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇగోండి సాంబార్కి కావాల్సిన పదార్థాలు. ఇగోండి మునక్కాయలు, గుమ్మడికాయలు, ఇవి టమోటా, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకండి. అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకోవాలి. పప్పు కడిగి ఇదిగోండి నానబెట్టుకుని దాంట్లో 4 ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఎక్కువ దంచి వేసుకునే బదులు మన పప్పులో ఎప్పుడు వేసుకోవాలండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. పప్పు ఉడకబెట్టుకున్నామండి. ఇప్పుడు ఇదిగోండి ఇది కాయ. ఇదిగోండి గిన్నె వేడెక్కింది. 2 స్పూన్ నూనె పోసుకోవాలండి. ఇప్పుడు పోపు గింజలు ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర. ఎప్పుడైనా సాంబార్ చేసుకున్నప్పుడు 2 మెంతులు వేసుకోవాలండి, 2-3 గింజలు. తర్వాత సాంబార్కి పెద్ద పెద్ద కోసుకోవాలండి ఉల్లిగడ్డలు, అప్పుడు బాగుంటుంది సాంబార్లోకి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇట్లా తుంచేసేసుకుంటే చాలండి. ఇదిగోండి ఇట్లా. తర్వాత కరివేపాకు. ఎక్కువ వేగనీయొద్దండి, కొంచెం ఇట్లా వేస్తే చాలు. ఇప్పుడు మునక్కాయలు వేసుకోవాలండి, గుమ్మడికాయ కూడా. ఇదిగోండి ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కొంచెం కలుపుకొని ఇదిగోండి ఇప్పుడు పసుపు కారం వేసుకోవాలండి. పసుపు, ఇది కారం నేను తయారు చేసిన కారం అండి. ఇది ఏ కూరలైనా వేసుకోవచ్చు, మటన్ చికెన్లో తప్ప. ఇది సాంబార్ పొడి కూడా వేసుకోబడలేదండి, సాంబార్కి వేసుకోవచ్చు. ఈ కారం నేను తయారు చేసిన వీడియో పెడతాను చూడండి. ఈ ముక్కలకి మంచి కారము ఉప్పు పట్టే వరకు కొంచెము వేపుకోవాలండి.
ముక్కలకి మంచిగా కారము ఉప్పు పట్టే వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవ్వండి, ఇవి కాయలు వేగాయి. ఇప్పుడు మనము చింతపండు పులుసు వేసుకోవాలి. నిమ్మకాయ ఎంత సైజు అండి చింతపండు పులుసు కలుపుకొని పోసుకోవాలి. మనకి ఎంత వాటర్ సరిపడుతుందో అంత పోసుకోవాలండి. నిమ్మకాయ ఎంత సైజు ఉంటే చాలండి, చింతపండు సరిపోతుంది. కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, కాయలు బాగా ఉడికినాయి కొంచెము. ఇప్పుడు మనం పప్పు వేసుకోవాలి. మన కాయలకి ఉప్పు కారము పులుపు పట్టేదాకా కొంచెం ఇట్లా మసిలిన తర్వాత మనము పప్పు వేసుకోవాలండి. పప్పు బాగా మెతిపేసి వేసేసుకోవాలండి. గుమ్మడికాయ ఈ సీజన్ ఇంకా సంక్రాంతి కదండి, అలాంటప్పుడు ఇట్లా సాంబార్లో వాటిలో వేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. గుమ్మడికాయ ఇత్తులే మనము చాలా డ్రై ఫ్రూట్స్లో వేసి తింటాము. ఇంకా గుమ్మడికాయలు ఎంత బలం ఉంటుందండి, చాలా మంచిదండి. సీజన్ ఉన్నప్పుడల్లా ఇట్లా వండేటప్పుడు తింటే మనకు చాలా మంచిదండి. ఇదేనండి సాంబారు. మనకు మరీ చిక్కగా కావాలి అంటే ఇట్లానే ఉంచుకోవచ్చు, లేదు కొంచెం పలసగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు అండి. ఇదిగోండి సాంబార్ రెడీ అయిపోయింది. పొయ్యి కట్టేసుకోవాలంటే ఇంతేనండి సాంబారు. ఇంతేనండి సాంబారు. సాంబార్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.